ఓం నమః శివాయ. ఓం పార్వతీ పరమేశ్వరి నమో నమః. చద్దికూటి మంగళవారం కథ. ఈ కథ గురించి అందరికీ తెలియాలని లేదు. ఈ వ్రతాలు, నోములు, కథలు చాలా ప్రాచీనమైనవి. వీటి గురించి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో మాత్రమే ఈ వీడియో తీయడం జరిగింది. వీటి గురించి మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇక కథలోకి వెళ్దాం. చద్దికూటి మంగళవారం కథ. ఒక రాజు కూతురు, బ్రాహ్మణు కూతురు చద్దికూటి మంగళవారం నోము పట్టిరి. రాజు కూతురు ఉల్లంఘన చేసినది. బ్రాహ్మణు కూతురు వారం వారం ముత్తైదువును పెట్టుకుని తొలినాడు సూర్యాస్తమయ వేళ పప్పు, కూర, చారు, అన్నం వండి మూత పెట్టి పొద్దున్నే ఒంటి మీద నీళ్లు పోసుకుని కథ చెప్పి అక్షింతలు వేసుకుని ముత్తైదువునకు పెట్టి తాను తిని ముత్తైదువునకు దక్షిణ తాళం తాంబూలము ఇచ్చెను. అలా ఏడాది అయిన తర్వాత పదముగ్గురు పేరంటాళ్లకు యథావిధిగా దక్షిణ తాంబూలం ఇచ్చి ఉద్యాపనము చేసుకొనెను. రాజు కూతురికి దరిద్రము వచ్చెను. ఆమె దరిద్రమును భరింపజాలక అడవికి వెళ్ళెను. తిరుగుచుండ అడవికి వెళ్ళి తిరుగుచుండగా పార్వతీ పరమేశ్వరులు ప్రత్యక్షమై, ఏమమ్మా ఇలా వచ్చినావు అని అడిగిరి. తినుటకు అన్నము, కట్టుటకు బట్ట లేక దరిద్రంచే బాధపడుచు ఇలా వచ్చినాను అని ఆమె చెప్పెను. అప్పుడు పార్వతీ పరమేశ్వరులు, నీవు సద్దికూటి మంగళవారం నోము పట్టి అది ఉల్లంఘన చేసినావు. ఆ కారణం చేత నీకు దరిద్ర బాధ సంభవించినది. నీవు తిరిగి ఇంటికి వెళ్ళి ఆ నోము పట్టి యథావిధిగా ఉద్యాపనము చేసుకుని యెడల నీ బాధ పోవునని చెప్పి అదృశ్యమైరి. అప్పుడు ఆమె ఇంటికి వెళ్ళి నోము పట్టి ఏడాది ప్రతివారము ముత్తైదువులకు పెట్టి ఏడాది అయిన తర్వాత ఉద్యాపనం చేసుకోగా దరిద్ర బాధ పోయెను. ఉద్యాపనము పదముగ్గురు పేరంటాళ్లకు తల ఎంటి నీళ్లు పోసి పదమూడు డబ్బులు దక్షిణ తాంబూలము పదమూడు రవిక గుడ్డలు పెట్టి తొలినాడు అస్తమి వేళ వంట చేసి మూత పెట్టి చద్దివేళ పొద్దున్నే ముత్తైదువులకు భోజనం పెట్టి పదమూడు మూకుళ్ళలో ఆ చద్ది పెట్టి పదముగ్గురు వాయినము ఇవ్వబడును ఇవ్వవలెను. కథ లోపమైనను వ్రతలోపము కాకూడదు. భక్తి తప్పినను ఫలము తప్పదు. ఈ కథ పార్వతీ పరమేశ్వరులు భూమిని పరిపాలించుటకై వచ్చినప్పుడు చెప్పి స్వయంగా చెప్పిన కథ. ఈ కథ చేయాలనుకుంటే ప్రతి మంగళవారం ఒక సంవత్సరం పాటు చేయాలి. ముందు రోజు సోమవారం సాయంత్రం సూర్యాస్తమయ సమయాన్ని వంట చేసి మంగళవారం ఉదయాన్నే పేరంటాలను పిలిచి వారికి పెట్టిన తర్వాత మనం తినవలెను. ఏడాది అయిన తరువాత పదముగ్గురు ముత్తైదులు పిలిచి మన శక్తి మేరకు వాళ్ళకి దక్షిణ తాంబూలము ఇవ్వవలెను.
ఓం నమ శివాయ. ఓం నమ శివాయ. ఓం పార్వతీ పరమేశ్వరే నమో నమః. సర్వే జనో సుఖినో భవంతు.